అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి రోజు నాలుగవ రోజు, అది చతుర్థి తిథి. దానినే సంకష్టహర చతుర్థి అంటారు. అంటే గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ వినాయకుడిని పూజించడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అడ్డంకులు పోతాయి. పోయి సిరి సంపదలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ కలుగుతాయి. ముఖ్యంగా ఎవరికి ఏ రకమైన బాధ ఉన్నా కూడా నిష్టగా ఈ సంకష్టహర చతుర్థి చేసుకోవాలి. నెలకి ఒక రోజే కాబట్టి ఆ ఒక్కరోజు నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇదంతా ఉపవాసం ఉండాలి. అసలైన పూజ ఏదైనా ఉంది అంటే పొద్దున్న చేసుకోవాలి, సాయంకాలం ప్రదోషంలో చతుర్థి తిథి ఉండేలా చూసుకోవాలి. ప్రదోషంలో చతుర్థి తిథి ఉన్న రోజునే సంకష్టహర చతుర్థి. సూర్యోదయానికి ఉన్నా లేకపోయినా మనకు పట్టింపు లేదు, ప్రదోష వేళ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అయితే ఈ చతుర్థి తిథి రేపు సోమవారం 8వ తారీఖున రాత్రి 9:16 దాకా ఉంది. అంటే సూర్యోదయానికి ఉంది, సూర్యాస్తమయానికి కూడా ప్రదోష వేళ కూడా ఉంది. కాబట్టి ఇది ఇంకా విశేషం. అందులో మార్గశీర్ష మాసం అంటేనే పూజలకి పండగలకి నిలయం. అందులో మనం ఇంతకు ముందు వీడియోల్లో కూడా చెప్పుకుందాం, మార్గశీర్ష మాసం అంటే బ్రాహ్మీ ముహూర్తంతో సమానమైనటువంటిది అని. మార్గశీర్ష మాసంలో చేసేటటువంటి ఏ పూజైనా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. కానీ మనకి ముందుగా గణపతికి ఇష్టమైనటువంటి గరిక, అలాగే జిల్లేడు పువ్వులు, ఎర్ర మందార పువ్వులు, ఎర్ర గులాబీలు, అలాగే ఎరుపు పుష్పాలు అనుకోండి, అవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. గణపతి చిత్రపటం ఉన్నా కానీ మనం ముందుగా పూజ ప్రారంభించేటప్పుడు పసుపు గణపతిని చేసుకుని పసుపు గణపతి పూజ అయ్యాకనే మళ్ళీ మనం గణపతిని పూజిస్తాం. రెండింటి యొక్క పూజా విధానం ఒక్కటే, కాకపోతే అక్కడ సంకటహర గణపతి అని అంటాం, ఇక్కడ శ్రీ మహాగణాధిపతి నమః అంటాం. అదొక ఈ సంకటహర చతుర్థి కూడా మనం నెలకి ఒకసారి వచ్చేది కాబట్టి 3 సంకటహర చతుర్థిలో 5, 11, 21, లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఏడాదిలో వచ్చేటటువంటి 11 సంకటహర చతుర్థులు చేసుకుని 12వ సంకటహర చతుర్థి నాడు ఉద్యాపన చేసుకుంటారు. అలా అనమాట. అలాగా చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు ఏం చేయాలి? ఉదయాన్నే అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవడం, చక్కగా తలస్నానం చేయడం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం, గుమ్మ ముందు ముగ్గు వేసుకోవడం, అది కూడా పిండితో ముగ్గు వేసుకుంటే మంచిది. అలాగే మన పూజా మందిరంలో ఉన్నటువంటి పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని అక్కడ కూడా ముగ్గు వేసుకుని ఒక చెక్కపీట వేసుకుని దాని మీద గణపతి యొక్క చిత్రపటాన్ని పెడతాం. మనం ఈ గణపతికి సంకటహర చతుర్థిలో ముఖ్యమైనది ఏంటంటే ముడుపు. అది మామూలుగా ఎర్ర క్లాత్ వేసుకుంటాం, లేకపోతే వైట్ క్లాత్ అయినా వేసుకోవచ్చు. తెలుపు రంగు గుడ్డ ముక్క కానీ ఎరుపు రంగు గుడ్డ ముక్క నలు చదరంగా ఉండాలి. ఎక్కువ తక్కువలు త్రిభుజాకారంగా అలా ఉండకుండా నలు చదురంగా ఉండాలి. ఉన్నదానికి చక్కగా నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని మధ్యలో కూడా స్వస్తిక్ గుర్తు వేసుకుని దాంట్లో 3 గుప్పెళ్ళ బియ్యం వేసుకుని 2 తమలపాకులలో 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, మనకి తోచిన దాంట్లో డబ్బులు, దక్షిణ అనుకోండి లేకపోతే కానుక అనుకోండి, ఏదైనా సరే వేసుకుని మనసులో కోరిక చెప్పుకుంటూ ఆ ముడుపుని కట్టి ఆ ముడుపుని ఆ చిత్రపటం ముందు పెట్టి అప్పుడు మీరు దీపారాధన చేసుకోవాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈసారి మాత్రం మొదటి నుంచి చివరి దాకా ఎలా చేయాలో వివరంగా చెప్తున్నాను. దీపారాధన ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ చేయొచ్చు. కొబ్బరి నూనె అంటే గణపతికి చాలా ప్రీతిపాత్రం, అందుకని కొబ్బరి నూనెతో కానీ చేయొచ్చు. చేశాక ఈ మరి ముడుపు మూట కట్టి గణపతి ముందు పెట్టాక గణపతి యొక్క చిత్రపటాన్ని ఎర్రటి పూలతో అలంకరించుకోండి. కనకాంబరాలైనా పర్వాలేదు, ఎర్రటి పూలతో మొత్తం అంతా అలంకరించేసుకుని కొన్ని పూలు పూజ కూడా అట్టే పెట్టుకోండి. అలాగే పసుపు అక్షతలు కూడా కలిపి సిద్ధం చేసుకోండి. మరి ఉదయం పూజ ప్రారంభిస్తాం కదా, ప్రారంభించే ముందర పసుపు గణపతిని సిద్ధం చేసుకుని ఆచమనం చేయాలి. 3 సార్లు నీటిని నోట్లోకి పుచ్చుకోవాలన్నమాట. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటే చేతులు కడిగేసుకోవాలి. మగవాళ్ళైతే కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ ఆచమనం చేస్తారు. తర్వాత కాస్త నక్షత్రాలు తీసుకుని ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే అంటూ ఇక్కడ ముక్కు దగ్గర వాసన చూసి ఎడం చేతి వైపు నుంచి వేసేసేయండి, వెనక్కి వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు కలస పూజ చేయాలి. అలాగే సంకల్పం కూడా చెప్పుకోవాలి. సంకల్పం మీకు సంకల్పం చెప్పే విధానం వస్తే సంకల్పం చెప్పుకోండి. మమోపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణే ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో సమీప ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశీర్షమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం అని చెప్పుకుని శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః, మీ గోత్రం పేరు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రః, మళ్ళీ మీ భర్త గారి పేరు, నామధేయ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం అని మీ మనోవాంఛాఫల సిద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం, ఒకవేళ మీకు సొంత ఇల్లు కావాలంటే స్వగృహే ప్రాప్త్యర్థం, ధనం దారిద్ర్యం పోవాలి, ఆ సంపదలు కావాలనుకోండి, సకలైశ్వర్య సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం అన్నారనుకోండి, మీ మనసులో కోరిక నెరవేరిపోతుంది. మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీ సంకష్టహర గణపతి ప్రీత్యర్థం శ్రీ సంకష్టహర గణపతి దేవతాముద్దిశ్య పూజాం కరిష్యే అంటూ ఈ వేలుతో నీటిని ముట్టుకోండి.
అయిపోయింది. అప్పుడు కలసానికి బొట్లు పెట్టి కలసంలో 2 పుష్పాలు వేసి కాసిన పసుపు కుంకుమ అక్షతలు కూడా వేసి మీ చేతిని కలస మీద పెట్టి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలసోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజా ద్రవ్యాల మీద సంప్రోక్షించండి. కలసోదకైన ఆత్మానం సంప్రోక్ష్య, మీ మీద చల్లుకోండి. కలసోదకైన దేవం సంప్రోక్ష, అక్కడ ఉన్నటువంటి దేవతల మీద పసుపు గణపతి చేసుకుని ఉంచుకుంటాం కదా, ఆ పసుపు గణపతి మీద కూడా చల్లుకోండి. పసుపు గణపతి పూజ ఎలా చేస్తామో ఇక్కడ కూడా ఈ గణపతికి కూడా సంకష్టహర చతుర్థిలో ఆ గణపతికి కూడా అలాగే చేస్తాం. కాకపోతే అక్కడ శ్రీ మహాగణాధిపతి నమః అంటాం, ఇక్కడ కూడా సంకష్ట గణపతి నమః అంటాం. అర్థమైందా? లేకపోతే శ్రీ మహాగణాధిపతి నమః అని కూడా అనొచ్చు. ఇక్కడ కూడా రెండు చోట్ల చేసే పూజా విధానం మాత్రం ఏమీ మార్పు ఉండదు. అక్షతలతో పూజించవచ్చు, దోషం లేదు. అక్షతలతో పూజించండి. ఒకటి రెండు పుష్పాలు, గరిక వీలుని బట్టి మీకు ఉంటే గనక జిల్లేడు పువ్వులు ఇవి కూడా సిద్ధం చేసుకుని వేసుకోండి, ఏమీ పర్వాలేదు, మంచిది. ఏమీ లేదనుకోండి అందుబాటులో కనీసం అక్షతలతో పూజ చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అనుకుంటూ శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్ అన్న శ్లోకాన్ని చదువుకుంటూ అక్షతలు స్వామి పాదాల దగ్గర వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆవాహనం అంటూ గణపతిని ఒకసారి అలా ముట్టుకుని అక్షతలు పాదాల దగ్గర వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః కాస్త నీళ్లు చిలకరించండి గణపతి మీద. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్ళు అయిపోయాయి కదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః స్నానాంతరం వస్త్రయుగ్మం సమర్పయామి. మీ దగ్గర పత్తి ఏమన్నా ఉంటే పత్తి వేయండి, లేకపోతే అక్షతలు కూడా వేయచ్చు. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖధారణార్థం తిలకం ధారయామి. ఈ వేలుతో బొట్టు పెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అధిపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. మీ దగ్గర పత్తి ఉంటే యజ్ఞోపవీతంలా చేసి కాస్త పసుపు బొట్టు పెట్టి స్వామి మీద వేసేయండి, పసుపు గణపతి మీద. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః దివ్య శ్రీ చందనం ధారయామి. కాస్త గంధాన్ని కానీ చందనాన్ని కానీ పుష్పంతో అద్ది గణపతి యొక్క పాదాల దగ్గర పెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః పుష్పై పూజయామి. పుష్పాలతో పూజించండి. ఓం గం గణపతయే నమః అంటూ 21 సార్లు పూజ చేసిన, లేకపోతే మనకి షోడశ అక్షర నామావళి ఉంది కదా, సుముఖశ్చేకదంతశ్చ ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః అంటూ ఆ షోడశ నామాలు చదువుకుంటూ పూజ చేసేసుకోండి. అయిపోయాక ఓం శ్రీ మహాగణాధిపతే నమః సర్వాంగన్యాన్ని పూజయామి. అయిపోయింది పూజ. అయిపోయాక ఇప్పుడు మీరు గణపతికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఓం శ్రీ బెల్లం ముక్క మీద కాస్త నీళ్లు చిలకరించి ఓం శ్రీ మహాగణాధిపతే నమః నైవేద్యం నివేదయామి. అలాగే ధూపాన్ని దీపాన్ని కూడా చూపించండి గణపతికి. ధూప దీప నైవేద్యాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి. కాస్త నీళ్లు చిలకరించండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సమర్పించండి. సమర్పించాక అప్పుడు నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఈ ధూపదీప నైవేద్యాలు అన్నవి అక్కడ ముడుపు కట్టారు కదా, ఆ ముడుపుకు కూడా ఒక చెయ్యిలా చూపించండి. మళ్ళీ ఆ ముడుపుకు కూడా ధూపం వేయండి, దీపాన్ని చూపించండి, దీపం దర్శయామి అంటూ దీపం చూపించండి, నైవేద్యం నివేద్యామి అంటూ ముడుపు దగ్గర కూడా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి. గణపతి దగ్గర పెట్టాలి, ముడుపు దగ్గర కూడా పెట్టాలి. ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి. పెట్టి అక్కడ ఆ కర్పూర నీరాజనం ఇచ్చేటప్పుడు కూడా ముడుపుకి కూడా కర్పూర నీరాజనం చూపించండి. అక్కడతోటి మొత్తం మీరు గణపతి పూజ అయిపోయింది. మీరు ఇప్పుడు ఇక్కడ 21 గరికలు తెచ్చుకోండి. 21 గరిక పూజలు కానీ, లేకపోతే ఎర్ర మందార పూలతో కానీ, ఎర్ర గులాబీలతో కానీ చెయ్యాలి. అక్కడంటే అక్షతలు చేసేసాం, పూజ అయిపోయింది. కానీ ఇక్కడ మాత్రం ఈ గణపతికి మాత్రం ఎర్ర పుష్పాలతో చెయ్యండి. ఎర్రటి పుష్పాలతోటి అలాగే జిల్లేడు పువ్వులు, గరిక ఇవన్నీ ఉపయోగించండి. పసుపు గణపతి దగ్గర కూడా గరిక వేయచ్చు, ఇక్కడ కూడా గరిక వేయచ్చు. గరిక మాల అయితే మహా ఇష్టం గణపతికి, గరిక మాల. అలాగే యాలకుల మాల కూడా సిద్ధం చేసుకోండి. యాలకుల మాల కూడా వేద్దురు కానీ ఆర్థిక సమస్యలు పోవడానికి యాలకుల మాల. అలాగా మీరు సిద్ధం చేసుకుని చక్కగా మీరు గణపతికి షోడశ ఉపచారాలతో ఇందాక నేను చెప్పాను కదా, అలా చేసేసాక మళ్ళీ గణపతికి ఓం గం గణపతియే నమః అన్నది 21 సార్లు చదువుకుంటూ ఒక్కొక్క పుష్పం సమర్పించండి. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ ఒక్కొక్క పుష్పం సమర్పించండి. సమర్పించాక అప్పుడు మీరు ఏం చేయాలంటే నమస్కారం చేసుకుని మళ్ళీ మంగళహారతి ఇచ్చి గణపతికి మంగళహారతి ఇచ్చి కళ్ళకద్దుకుని మీరు ఏదైనా తప్పులు చేస్తుంటే క్షమించమని చెప్పి మీరు వేడుకోండి. వేడుకున్నాక అప్పుడు ఏం చేయాలి, ఇలా చేతులు జోడించి ఏకదంష్ట్రాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అంటూ కాస్త అక్షతలు తీసుకుని ఓం శ్రీ మహాగణాధిపతే నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. కాస్త పైసలు ఏమన్నంటే పైస పెట్టి స్వామి పాదాల దగ్గర విడిచిపెట్టేసేయండి. సాయంకాలం అయిపో ఆ రోజంతా ఉపవాసమే. మీరు పాలు పళ్ళు తీసుకోవచ్చు. పాలు పళ్ళు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తీసుకోవచ్చు. సాయంకాలం స్నానం చేసేయండి. స్నానం చేశాక చంద్రదర్శనం చేసుకున్నాక అప్పుడు తల స్నానం చేయక్కర్లేదు, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. మళ్ళీ మీరు దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముడుపుని ఒక దీపారాధన చేయండి. దీపారాధన చేశాక ముడుపుకు ఒకసారి నమస్కారం చేసుకుని గణపతి అనుమతి తీసుకుని ఆ ముడుపు తీసుకుని ముడుపుని విప్పేసి దాంట్లో ఉన్నటువంటి బియ్యంతో మీరు పాయసం కానీ లేకపోతే పులగం కానీ పొంగలి కానీ మీకు ఏది తొందరగా అయిపోతుంది అనుకుంటే ఆ ప్రసాదాన్ని చేసేయండి. చేసి పెట్టుకున్నాక మళ్ళీ దీంట్లో ఉన్నటువంటి వక్కలు కానీ తమలపాకులు కానీ అవన్నీ మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు, లేకపోతే దాచిపెట్టుకుని మళ్ళీ ఈసారి మీరు ఉపయోగించవచ్చు. కానీ దాంట్లో ఉన్నటువంటి దక్షిణ మాత్రం చక్కగా ఒక దాంట్లో కవర్లో దేంట్లోనూ కలిసిపోకుండా కవర్లో పెట్టుకుని మీ డబ్బులు బీరువాలో పెట్టుకోండి.
చాలా మంచిది. అయితే మళ్ళీ వచ్చి ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ పసుపు గణపతి పూజ అక్కర్లా, పొద్దున్న చేసేసారు కాబట్టి శుక్లాంబరధరం విష్ణు అన్న మంత్రాన్ని చదువుకుని ఒకసారి నమస్కారం చేసేసుకుని ఈ గణపతికి ఈ ఇందాక మనం చెప్పుకున్నటువంటి నామాలతో షోడశ నామాలతో ఎలాగైతే చేసుకున్నామో పొద్దున్న అలా నామాలతో పూజ చేసుకుని ఆ గరికని ఆ ఎర్రటి పుష్పాలని మళ్ళీ స్వామికి అంటే కొన్ని ఉంచుకోండి ఫ్రిడ్జ్ లో, మళ్ళీ స్వామికి సాయంకాలం కూడా సమర్పించండి. సమర్పించి మళ్ళీ ధూపము దీపము బెల్లం ముక్క నైవేద్యము, అదే మీరు పులగం చేశారు కదా పొంగలి, ఆ పొంగల్ని తీసుకొచ్చి పెట్టి దాని మీద ఈ బెల్లం ముక్క పెట్టి కాస్త ఆవు నేతి చుక్క కూడా వేసి స్వామికి చూపించండి. నైవేద్యం కూడా అయిపోయాక మంగళహారతి కూడా ఇచ్చాక అప్పుడు యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష విఘ్నేశ్వర అంటూ ఒక నమస్కారం చేసుకోండి. చేసుకున్నాక మనం ఏవైనా పొరపాట్లు చేశామేమో తెలియదు కదా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుమే అంటూ నమస్కారం చేసుకోండి. తెలిసి తెలియకుండా నేను ఏమైనా తప్పులు చేస్తుంటే క్షమించు స్వామిని. మగవాళ్ళు అయితే ఇలా పట్టుకుని గుంజీలు తీయండి, ఒక 3 గుంజీలో 9 గుంజీలో తీయండి, సరిపోతుంది. ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద స్వామికి నమస్కారం చేసుకోండి. అక్కడితో పూజ సరి. అప్పుడు ఆ ప్రసాదాన్ని మీరు తీసుకోండి, ఇంటిల్లిపాదికి పెట్టండి. చక్కగా మీరు భోజనం చేసేయచ్చు. కాకపోతే ఉల్లి వెల్లుల్లి జోలికి వెళ్ళకండి, సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. ఈ రోజంతా కూడా మీరు ఉపవాసం ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు మధ్యాహ్నం పడుకోకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. మీరు దాంపత్యాన్ని చేయకూడదు. శుచిగా శుభ్రంగా శౌచాన్ని పాటిస్తూ ఎవరితోనూ గొడవలు పడకుండా, ఆర్గ్యూలు చేయకుండా, ఎవరితోటి ఏ రకమైనటువంటి వివాదాల జోలికి వెళ్లకుండా కేవలం ఈ పరమేశ్వర నామాన్నో విఘ్నేశ్వర నామాన్నో తలుచుకుంటూ జాతక దోషాలు గ్రహ దోషాలు ఇవన్నీ కూడా శాంతించబడతాయి. గణపతికి పూజ చేయడం వల్ల కేతు గ్రహం యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. దీనివల్ల విద్య, ఉద్యోగము, వ్యాపారము అన్నీ కలుగుతాయి. అయితే కాస్త గరిక కనుక ఉంటే మీ ఇంట్లో మీ తల్లిగారు, మీ అక్కగారు, మీకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే గరికని ఇలా మీ చుట్టూతా తిప్పి దిష్టి తీయించేసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఉద్యోగంలో అవకాశాలు పెరుగుతాయి. ఖచ్చితంగా ఉద్యోగం దొరికే మార్గాలు మీకు ఇలా తెరుచుకుంటాయి. గణపతికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి పసుపు గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టడం మర్చిపోవద్దు. అలాగే ఈ గణపతి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టండి. అది ఉదయం కొడతారా సాయంకాలం కొడతారా మీ ఇష్టం. కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కొబ్బరికాయ బెల్లము మాత్రం ఖచ్చితంగా మీ ప్రసాదంలో నైవేద్యంలో ఉండేలా మాత్రం చూసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.